పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే, పిల్లలు గోళీలాడుతున్న ఉలి శబ్దమే, ఆఖరికి ఇంటికి కన్నాలేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది.
ఆ ఎగతాళే వద్దంటన్నా.
ఎగతాళి కాకపోతే ఏంటాక నీకు ఏ సౌండ్ వినిపించినా ఏకలింగం బావు సౌండ్ అనుకుంటే ఎలాగే?
అంతేలే, ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా? ఇదిగో చూడండి, మీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. ఈ లోపల నా ఏకలింగం బావను వెతికి తెచ్చారా సరే, లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో 25 లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను.
కనీ విని ఎరుగని డైమండ్,
25 లక్షల విలువ.
ఏమైనా సరే మనం ఆ డైమండ్ని కొట్టేయాల్సిందే.
ఎలా? పదండి చెప్తాను.
నీవు రావు నిదురరాదు. అదే ఉలి, అదే ధ్వని, అదే సౌండ్. లింగం
దూరమైన ప్రేమికులు స్లో మోషన్లో కలుసుకోవాలని నీకు తెలుసా బాలా? అలా వచ్చావు.
స్లో మోషనా పాడ, నేను మామూలు స్పీడ్లోనే వచ్చాను. అవును, ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా?
కొంచెం ఆలోచించుకు చెప్తా.
ఆలోచించుకుని చెప్తావా?
అవును మరి, అంత సడన్ గా అడిగితే ఎలాగమ్మా? ఒక్క రోజా, ఒక్క సంవత్సరమా? కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మనిద్దరం విడిపోయి. అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా.
దేనికి?
ఆ సౌండ్కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వెక్కడున్నా బయటకు వస్తావని.
నాగస్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసులు వస్తాయంటమ్మా.
పాములు వస్తే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా?
ఇంత వయసు వచ్చినా నీకింకా కామెడీ పోలేదు రా.
ఇంట్లో ఎవరూ లేరు, పిల్లలు స్కూల్కి వెళ్ళారా బాలా?
లింగం, ఎంత మాట అన్నావు?
బాలా, నేనేమన్నాను బాలా?
నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు లింగం.
అబే అబే, అది సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావు అనుకున్నానే.
ఓ my God, నువ్వింత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తిని చచ్చేదాన్ని.
నో నో, వద్దు బాలా, వద్దు. నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగి చేస్తాను. ఆ డైమండ్ పట్రా.
ఎక్కడ ఎక్కడ నా బాలమణి? బాలమణి ఎక్కడ నా బాలమణి? బాలమణి,
నిన్నెంత మాట అన్న తర్వాత నేనింకా బతకను. ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగి చేస్తాను, తీసుకురా.
ఆవేశపడకు లింగం.
అక్క,
తమ్ముడు,
అక్క నీకు శుభవార్తే.
నీకొక శుభవార్త.
కాదు, పెద్ద శుభవార్తే.
ఏమిట్రా అది?
ఏకలింగం బావ వచ్చేశాడు.
అవునరా, అప్పుడే నీకెలా తెలిసిపోయింది?
నాకు తెలియటంటే తీసుకొచ్చింది నేనైతేను.
నువ్వు తీసుకొచ్చావా?
బావా
బల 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 బలమణి బలమణి.
నే బాలామణి.
ఏంటక్క అలా చూస్తున్నావు?
ఈయనెవరు?
శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఇంకా గుర్తుపట్ల బావ ఏకలింగమే.
ఈ లింగం ఏకలింగం అయితే మరి ఆ లింగం ఎవరు?
ఏ లింగం?
అవును, వీడెవడక్క?
నేన్రా బామ్మర్ది ఏకలింగాన్ని.
అబద్ధం, నేను ఏకలింగాన్ని.
మణి, వాడి మాటలు నమ్మకు, నేను ఏకలింగాన్ని.
ఏమేవ్ బాలా, వాడి మాటలు నమ్మకు, నేను ప్యూర్ ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని.
అవును, నేను ఏకలింగాన్ని.
Stop it! మీలో ఎవరు ఏకలింగం అని నేను చెప్తాను.
ఎలా బొమ్మ బొరుసు చేస్తావా?
కాదు, టెస్ట్ చేస్తాను.
బ్లడ్ టెస్టా?
కాదు.
యూరిన్ టెస్టా?
కాదు, చొక్కాలు తీసి వీపులు చూపించండి.
వాతలు పెడతావా?
నా ఏకలింగానికి వీపు మీద బొట్టంత పుట్టుమచ్చుండేది. అది మీలో ఎవరికుంటే వాడే నా ఏకలింగం. కమాన్ షోమి.
చూపించు.
నువ్వు చూపించు.
ముందు నువ్వు వచ్చావుగా, నువ్వే చూపించు.
నేను చూపిస్తే నువ్వుండవు. నేనే చూడండి, మీ అభిమాన వీపుపై పుట్టు మచ్చ.
ఏమిటిది? అప్పుడు మచ్చ నల్లగా ఉండేది, ఇప్పుడు ఎర్రగా ఉందే.
అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది. ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది.
ఇప్పుడు నువ్వు చూపించు.
ఆ చూపించు.
అబ్బే, రాక రాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్టులు పెట్టి నన్ను అవమానిస్తారా? ఈ ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండనంతే.
ఆగు నాన్న, ఎక్కడికి వెళ్తా? వీడు వెళ్ళేలేపే చూడండి, ఈ దరిద్రపు వీపుపై పుట్టు మచ్చ. నువ్వు కూడా పెట్టుకొచ్చావా?
నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా?
పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ? వంగ, ఇది పుట్టు మచ్చ కాదు, పెట్టు మచ్చ. కావాలంటే నేనే చూడండి.
సచ్చినాడా, మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా?
Police!
Help, help, help!
ఇంతకీ నువ్వైనా నా ఏకలింగం బావువేనా?
అనుమానం అయితే మచ్చ తుడుచుకుని చూసుకో.
ఏం అనుమానం లేదు, నువ్వు నా ఏకలింగానివి.
అగో, అసలు నువ్వు నా బాలమణివేనా?
ఎందుకు వచ్చింది మీకు ఆ డౌటు?
ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. అసలు నువ్వు నా బాలామణివో కాదో తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెడతాను.
అగ్ని పరీక్ష?
కాదు, డైమండ్ పరీక్ష. నిజంగా నువ్వు నా బాలామణివే అయితే నేను నీకు ఆ డైమండ్ ఎక్కడిచ్చానో, ఎప్పుడిచ్చానో, ప్రస్తుతం అది ఎక్కడుందో చెప్పు.
శోభనం అయ్యేదాకా నేను అడిగినా కూడా ఆ డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు.
చెప్పానా? దరిద్రుడు కదా, దరిద్రుడు కదా, చెప్పే ఉంటాను. నా బతుకు తగలయ్యా.
బావా, ఇంకా ఆలస్యం ఎందుకు మరి? 50 ఏళ్ల ముందు అలంకరించిన శోభనం గది అలాగే ఉంది. మీరు రాగానే తాళం తీద్దామని లాక్ చేసి ఉంచాం. పదండి.
శోభనమా? నాకా?
అవును.
ఈ వయసులోనా? వీరితోనా?
అయ్యో
అక్క, బావ మరీ సిగ్గుపడుతున్నాడు, పట్టుకో తీసుకెళ్దాం.
ఏమండి ఏమండి, మీకు దండం పెడతానండి, నాకు శోభనం వద్దు, డైమండ్ వద్దు, నన్ను వదిలేండి, మా ఇంటికి నేను వెళ్ళిపోతానండి.
దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికావు బావా, నిన్ను వదులుతానా?
వామ్మో, ప్రమాణ పూర్తిగా చెబుతున్నానమ్మా, నేను ఏకలింగాన్ని కాదమ్మా. కావాలంటే చూడండి, ఇది విగ్గు, ఇది కాటుక మచ్చ అమ్మా.
ఎంత మోసం!
Police police!
ఇదే మా ఇల్లు. ఎలా ఉంది? బాగుందా?
తాజ్ మహల్లో ఉంది అని అంటాననుకున్నావు కదూ, చస్తే అన్న.
ఆగండి, ఆవో ఆవో రావో రావో, అల్లుడు వైతివి, హారతి ఇదిగో,
అందుకోండి. అలీ బావా, లాఠీ బావా, టోపీ బావా, ఎస్ఐ బావా.
ఆపండి. ఏంట్రా ఈ మ్యూజికల్ నైట్?
మ్యూజికల్ నైట్ కాదు, మ్యారేజ్ నైట్.
అవును, మీరు అర డజన్ దొంగల్లో హాఫ్ డజన్ దొంగలు కదూ?
హాజీ, ఎడంకాలు లోపల పెట్టిరండి.
నేను మిమ్మల్ని లోపలికి తోద్దామనుకుంటే మీరు నన్ను లోపలికి పిలుస్తున్నారా?
ఫర్దర్ గా మనకి అవసరం ఉండదు బావగారు.
బావగారా?
హాంజీ, ఇన్నాళ్ళు మంది దొంగ పోలీస్ కనెక్షన్, ఈ రోజు నుంచి బావ బావమరిది రిలేషన్.
బావా బామ్మరిదా? కొంపదీసి నువ్వు గాని వీళ్ళ చెల్లెలువు కాదు కదా?
కాదండి.
అమ్మయ్యా, బ్రతికించావు.
నాకే వాళ్ళ అన్నయ్యలు.
అంతే కదా. మీరంతా కలిసి నన్నెంత మోసం చేస్తారా?
అది మా కులవృత్తి బావగారు.
నర్మే, ఎవడా నీకు బావగారు?
మీరే బావగారు.
బావగారు లేదు, చెల్లిగారు లేదు. ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి నేను బేడీలు విడాకులు తీసుకొస్తాను.
బేడీలు విడాకులునా?
అవును.
దేనికి?
బేడీలు మీకు, విడాకులు దీనికి.
బ్రదర్స్, వెళ్ళి ఆటో తీసుకురండి.
అక్కర్లేదు, నేను నడుచుకుంటూనే వెళ్తాను.
ఆటో మీకు కాదు, నాకు.
నీకు ఆటో ఎందుకు చెల్లి?
ఎస్పీ గారింటికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా చెప్తాను.
అంతా చెబుతావా? తప్పమ్మా, 2-3 జరగనివి కూడా కలిపి చెప్పు. పాపం అప్పుడే ఎస్పీ గారికి బాగా కోపం వచ్చి బావగారి ఉద్యోగం పీకేస్తాను.
అయితే నన్ను ఆశీర్వదించి పంపండి బ్రదర్.
స్పీడ్గా వెళ్ళి స్లోగా స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగులు చెప్పి బావగారి జీవితాన్ని సర్వనాశనం చేసినా తల్లి.
ఆగు, నిజంగానే వెళ్తున్నావా?
మీ మీదొట్టు.
నేను సరదాగా జోక్ చేసినా కూడా వెళ్తావా?
జోక్ చేశారా?
అవును, భార్య బామ్మరుదులతో ఈ మాత్రం సరదాగా జోక్ చేసి షేక్ చేసే హక్కు నాకు లేదా? Tell me, tell me I say.
అయితే మాకు బేడీలు, మా చెల్లికి విడాకులు.
విడాకులా ఎందుకివ్వాలి? Why My 1000 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు.
why?
అరడజన అబద్ధాలాడి ఒకే ఒక పెళ్లి చేసుకుంది. అదేనా ఆమె చేసిన నేరం?
ముగ్గురు దొంగల ముద్దుల చెల్లి అలా పుట్టటమేనా ఆమె చేసిన పాపం? ఏ ఏ సీతాదేవి భూమిలో పుట్టలేదా?
పుట్టింది.
లక్ష్మీదేవి బురదలో పుట్టలేదా?
పుట్టింది.
ఈవిడ కూడా అంతే. Same to same, no difference.
బావా, బాబా, నువ్వు బావవి కాదు బాబా, పాలకొల్లు పాలకోబావి.
అయ్య బాబోయ్, మీకు కూడా తెలిసిపోయిందే.
అన్నట్టు బావా, నువ్వు మా ఇంటివాడివైతే తిరుపతి వెంకటరమణమూర్తికి వెంట్రుకలు ఇస్తామని మొక్కుకున్నాం.
ముగ్గురు మొక్కుకున్నారా?
హాజీ, మేమెందుకు వెళ్తాం?
మరి ఎప్పుడు వెళ్తున్నారు?
మీరు వెళ్తే సరిపోద్ది.
మొక్కుకున్న మీరైతే మేము వెళ్ళటం ఏంటయ్యా?
గుండు కొట్టిస్తామని మొక్కుకుంది మీకండి.
నాకు గుండు కొట్టిస్తామని మీరు మొక్కుకున్నారా? ఆహా, బామ్మర్దులంటే మీరురా. భక్తి మీది, గుండు నాది. సూపర్.
రండి బావగారు వెళ్దాం,
ఎక్కడికి? కొండకా?
కాదు, శోభనానికి.
ఓహో, అదొకటి ఉంది కదూ, పదండి.
పదండి.
గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం?
కింద చూడండి బావగారు.
ఆమా, కన్నం మీ ఇంటికే కన్నం వేశారా? ఎవరా దొంగ నా చోర్లు?
మేమే.
ఆ, మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా? పర్పస్
మీరు లోపలికి వెళ్ళటానికి.
తల దూర్చండి.
ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరినైనా ఏర్పాటు చేశారా?
No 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 no, something is cancer the bad that one that that.
ఏంటి తిట్టాడా?
లేదు, శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు.
ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా?
అవును బావగారు, ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు, పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్.
ఆహా, ఈ ఎస్ఐ కడుపున కేడీలు గూండాలు. గుడ్, బాగుంది,
చాలా బాగుంటుంది. దూరండి.
ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది?
ఏమిటి?
చుంచెలకల్లాగా మేం దూరేలే కంటే పంది కుక్కల్లాగా మీరు దూరి అవతలకు పోయారనుకోండి, మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం. ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
రియల్లీ
కాట్రవల్లి
అమ్మాయి, బావగారు చాలా బిడి పడుతున్నారు.
బిడియమా వడియమా, నేను చూడండి ఎలా దూరెళ్తాను.
అదే
చూసారా, ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో.
ఎక్స్పీరియన్స్
మీకు అలవాటు అవుతుంది. ఇదిగో ఫ్లాస్క్, కప్పులు, వెళ్ళండి.
ఏమిటిది? మిల్కా?
కాదు, టీ.
టీయా?
యా.
నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా?
డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బావగారు.
హై బాబాయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే ఇప్పుడు మీరు దూరతారా, మమ్మల్ని తోయమంటారా?
అక్కర్లేదు, ఆ మాత్రం మేము దూరగలం.
వచ్చేస్తున్నాడు.
అమ్మయ్యా, మరీ అంత స్పీడా? అప్పుడే లైట్ ఆర్పేశావు.
లైట్ ఉంటే నాకు సిగ్గండి.
చీకటంటే నాకు భయం.
మీరు భలే కార్టూన్లు వేస్తారండి.
అయ్ బాబోయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే రండి.
నువ్వు అక్కడ పడుకో, నేను ఇక్కడెక్కడ నా పడుకుంటా.
ఎక్కడో పడుకుంటారా?
ఓహో, నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదూ.
అయ్య బాబాయ్, మీకు కూడా తెలిసిపోయిందే.
ఇమిటేషన్లొద్దు, వస్తున్నా.
రండి.
నువ్వక్కడా, ఇది ఇక్కడ. అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను.
చెల్లమ్మా, ఏడుస్తున్నావేంటమ్మా? ఏమైంది?
ఏమీ కాలేదు.
ఏమీ కాలేదా? అయితే బావగారిని డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందేనా?
అన్నయ్య, డాక్టర్ సమరం గారి దగ్గరికి కాదు, లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందే.
దేనికమ్మా? బావగారు, బావగారు, ఏం జరిగింది?
ఏమి జరిగిందో నాకు తెలీదు.
ఓయ్ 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 ఓయ్, మా సిస్టర్ గదిలోంచి నువ్వు వస్తున్నావేంటి?
అన్నయ్యలో!
అమ్మా పూజా బేడి, ఏం జరిగిందమ్మా? ఎందుకలా అరిచావు?
చెరిగిన బొట్టు, వాడిన పూలు, నలిగిన చీర, ఏం జరిగిందమ్మా?
చెప్పుకోండి చూద్దాం.
అమ్మా, ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి? తప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా.
చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య.
చెప్పుకోవటానికి సిగ్గుపడేంత తప్పు చేసావా తల్లి? అదేంటో మాకు చెప్పమ్మా, మేము సిగ్గుపడతాం తల్లి.
కొంప తీసి శోభనం జరగలేదు కదా?
కొంప తీయకుండానే శోభనం జరిగింది.
పెళ్లి కాకుండానే కుంతీదేవి అయిపోయావు అన్నమాట. It's all right. నీ శీలాన్ని దోచుకున్న ఆ కామాంధుడెవరో చెప్పమ్మా, వాడి పేగులు తీసి గిటారు వాయిస్తాను. ఎవడు వాడు?
ఎచ్చటి వాడు?
నేను చెరచిన పిల్లవాడు.
చెప్పు.
నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య, ఆయన్నే అడగండి.
ఏమైంది బాబు?
నాకు సిగ్గుగానే ఉంది బాబు.
అందరూ ఇలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
బై మిస్టేక్ రాత్రి ఆ అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది. మీరా?
అవును బాబు గారు.
బావా గారా?
Yes, she my sister.
అమ్మ నా దొంగ, నా దొంగలారా, అంటే ఓ పథకం ప్రకారం
ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబు గారు. ఏయ్, అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు?
చెప్పుకోండి చూద్దాం.
చప్! కోటయ్య అండుకోతో పజిల్స్ ఆడుకో, పనసపొట్టు అయిపోద్ది.
నువ్వు నోర్మై ఎదవా. పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి?
పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంట్రా? కోటయ్య అండుకోతో క్రికెట్ ఆడబోక, వికెట్లు రాలిపోతాయి.
బెమ్మం బ్రదర్స్ తో గేమ్స్ ఆడకు, బ్యాట్లు ఇరిగిపోతాయి.
ఆగండి! మీ బ్యాటింగ్లు బౌలింగ్లు పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా?
రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రా ఉంటారు. ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు ముళ్ళు మూడు స్టంపులుగా ఫిక్స్ అయిపోయాయి.
ఏమిటే బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్లంటూ స్టంట్ మొదలు పెట్టావు? ఆడదానికి తాళి కంటే విలువైనది మానం. అదే నేను పోగొట్టుకున్నాను.
నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు, అది నీ కర్మ. లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని.
ఈ మాట చెప్పాల్సింది నువ్వు కాదే, ఆయన.
ఏమండి, ఈ చిక్కుముడు మీరే చెప్పండి. అసలు మీ భార్య ఎవరో చెప్పండి.
చెప్పండి.
చెప్తా. ఇందాకటి నుంచి వర్కౌట్ చేస్తున్నాను. చెప్తున్నా, చెప్పేస్తున్నా, చెక్కేస్తున్నా. ఎస్పీ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు, కొంప మునిగిపోయింది, ఘోరం జరిగిపోయింది.
ఏం జరిగింది?
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. అవును, వీడు సారీ, ఇతను 3 టౌన్ ఎస్ఐ కదూ?
అవును.
మరి ఇతను ఇక్కడ పెట్టారేమిటి? సెల్ ఖాళీగా ఉందనా?
10 మందికి న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఇద్దరు అమ్మాయిలకి అన్యాయం చేశాడు.
ఇద్దరు అమ్మాయిలకా? ఏం చేశాడు సార్?
ఏం చేశాడా? ఒక అమ్మాయిని అగ్ని సాక్షిగా పెళ్లాడి రెండో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి కడుపు చేశాడు.
ఓహో, అలా చేయడం తప్పంటారా సార్?
తప్పంటారంటావా? రై, వీడిని కూడా సెలదోసేయండి.
భలేవారు సార్, తప్పు కదా అనబోయి తప్పంటారా అని స్లిప్ అయిపోయాను. Correct sir. అయితే ఇప్పుడు వీడి ఫీచర్ ఏంటంటారు?
ఏముంది, ఫస్ట్ ఉద్యోగం ఊస్ట్, నెక్స్ట్ కోర్టుకు పోస్ట్, ఆ తర్వాత 7 ఏళ్లు జైల్లో రెస్ట్.
ఇంత చిన్న తప్పుకి 7 ఏళ్లు వేస్తారా సార్?
కాకపోతే మరో 2 ఏళ్లు పెంచుతారు.
సార్, నాకు డౌట్ సార్.
ఏమిటి?
ఆ రెండో అమ్మాయికి కూడా తాళి కట్టేసి ఇద్దరిని ఏలుకుంటే
అప్పుడు 14 ఏళ్ళు శిక్ష.
సార్, నాకు ఇంకో చిన్న డౌట్ ఉంది సార్.
తొందరగా అడుగు.
ఇప్పుడు తాళి కట్టిన అమ్మాయితో సంసారం చేయకుండా తాళి కట్టని అమ్మాయితో సంసారం చేస్తే?
జస్ట్ ఉరి తీస్తాను.
ఓహో,
అవును, పెళ్ళైన రెండో రోజే రెండో అమ్మాయిని గురించి అడుగుతున్నావు, ఏమిటి విషయం?
ఉత్తినే సార్.
ఏ ఉత్తరే అయితే ఇన్ని వివరాలు ఎందుకు అడుగుతావు? సంథింగ్ is wrong చెప్పు.
అబ్బెబ్బెబ్బే, ఏమీ లేదు సార్, జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం.
బావగారు,
బావగారు బావగారు
ఈ గెటప్ ఏంటి బావగారు? ఎవరన్నా పట్టుకోవడానికి మారు వేషంలో వెళ్తున్నారా?
You something మెకానో. ఏమైంది బావగారు?
జ్ఞాన ట్యూబ్ లైట్ వెలిగింది. మీరంతా దూరంగా ఉండండి. ఇక నుండి ఈ దేహానికి బంధుత్వాలు సెంటిమెంట్లు లేవు. మీకు నాకు కనెక్షన్ కట్ అయిపోయింది. నేను వెళ్ళిపోతున్నాను హిమాలయాలకి, బ్యాలెన్స్ జీవితాన్ని తపస్సు చేస్తూ గడపడానికి.
ఎక్కడికండి? పర్పస్?
మేము మీతో పాటు వస్తాం.
అక్కడికి మీరెందుకు? అక్కడున్న సన్యాసుల దగ్గర దండాలు కమండాలాలు కొట్టేయడానికా?
కాదు, మీరు తపస్సు ఎలా చేస్తారో చూద్దామని.
నేను అక్కడికి వెళ్ళేది ప్రశాంతంగా బ్రతకడానికి.
మేము అక్కడికి వచ్చి ప్రశాంతంగా బతుకుతాం.
అయితే మీరంతా వెళ్ళండి, నేను ఇక్కడే ప్రశాంతంగా ఉంటాను.
మీరెక్కడుంటే మేము అక్కడే ఉంటాం.
ఎందుకు? నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికా? ఒరే, ఎందుకురా నా జీవితంతో ఆడుకుంటారు?
ఓకే బావగారు, మీరు ఇలా బాధపడటం మేము చూడలేం. ఓ పని చేయండి.
ఏమిటి?
ఇలా రండి చెప్తా. చూడండి, ఇహ మిమ్మల్ని విసిగించకుండా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాం.
ప్రామిస్?
కాల్గేట్. కానీ మీరు మాకు చిన్న సాయం చేయాలి.
మీ చెల్లాయి మెళ్ళో తాళి మాత్రం కట్టను.
అక్కర్లేదు, మీ అత్తయ్య గారి దగ్గర ఉన్న డైమండ్ మా మొహాన్ని కొట్టేయండి, మా దాన్ని మేము పోతాం.
హలో, వజ్రాన్ని మీరెట్టుకెళ్ళిపోతే మరి మా పొజిషన్ ఏంటి? బావగారు, ఆ వజ్రాన్ని మాకే ఇచ్చండి, మేమే వెళ్ళిపోతాం.
ఓ పని చేస్తారా? ఆ వజ్రం తెచ్చి మీ ఇద్దరికి ఇస్తాను. 50-50 చేసుకుని అందరూ కట్టకట్టుకు చావండి.
ఓకే.
ప్రొసీడ్.
అత్తయ్య, అత్తయ్య, నీ దగ్గర ఉన్న డైమండ్ ఒకసారి పట్టావే.
దేనికి?
అది వీళ్ళ మొహాన పడేస్తే వీళ్ళ పీడ వదిలి నాకు శాప విమోచన అవుతుంది.
సారీ, నేను ఆ డైమండ్ ఎవరికి ఇవ్వను.
You something
ఉండే. ఇదిగో అత్తయ్య, నా బాధను అర్థం చేసుకుని వీళ్ళ బాధ నుంచి నన్ను బయటపడేవే.
No, never.
ఇదిగో, చీమకు కూడా హాని తలపెట్టని మనిషిని మేనత్తని చంపాడన్న చెడ్డ పేరు నాకు తీసుకురాకు.
అంటే నన్ను మర్డర్ చేస్తావా?
ట్రై చేస్తా.
అయితే చంపు, ఎలా చంపుతావో చూస్తాను.
నువ్విలా తెగిస్తే నేను ఎలా చంపుతాను? భయపడతావేమోనని టెస్ట్ చేశాను.
ఏడ్చావులే.
అవును, ఏడ్చానులే.
ఆ ఎదవ డైమండ్ మీ దగ్గర ఎందుకు బాలాగారు?
అసలే రోజులు బాగలేదు, ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు.
మొన్నటికి మొన్న ముక్కు పుడక కోసం కడపలో ముసలమ్మని కసక్కన పొడిచి చంపేశారు.
సీ మిస్టర్, నన్నెవరూ చంపలేరు, చంపినా నేను చావను.
నువ్వు చావని తెలిసే, కానీ నేను చస్తున్నానే.
నీకంతగా డైమండ్ కావాలంటే ఒక పని చెయ్యి.
నీ ఇద్దరు పెళ్ళాల్లో ఎవరినో ఒకళ్ళని తల్లించి ఆ పుట్టబోయే బిడ్డకి నా ఏకలింగం పేరు పెట్టి డైమండ్ ఇస్తాను.
మళ్ళీ ఇదో కొత్త ఫిట్టింగా? టెర్రరిస్టులు నక్సలైట్లాగా నువ్వు కూడా ఇలా షరతులు పెడితే ఎలాగే?
పిన్ని గారు పెట్టిన ఫిట్టింగ్ బాగానే ఉంది కదా బావగారు. అమ్మాయి నువ్వు వెళ్ళి తలచీర కట్టుకొచ్చేసాయి. రేయ్ నువ్వు వెళ్ళి బుట్టెడు మల్లెపూలు తీసుకొచ్చేసాయి. అర్జెంట్ గా మా సిస్టర్ కి ఫస్ట్ నైట్ జరిపించేసి 9 నెలలు తిరక్క ముందే ఏకలింగం బాబాయిని మా పిన్ని గారి చేతిలో పెట్టేస్తా.
వారిని బుట్టలో నా మల్లె పువ్వు. ఆల్రెడీ ఏకలింగం బాబాయ్ మా చెల్లెలు కడుపులో ఉన్నాడు. పొద్దున్న లేవగానే మా చెల్లెలు బుడక్ బుడకమని 2 సార్లు వాంతులు కూడా చేసుకుంది.
ఏమ్మా నిజమా?
అబ్బే, అవి ఉత్త పై చెప్పు వంతులు పిన్ని గారు.
పై చెప్పు వాంతులా?
మరి కాకపోతే ఒక్క ఫస్ట్ నైట్ సీన్ తోనే గర్భవతి అయిపోద్దా?
అవకపోతే ఇప్పుడు అవుద్దండి. బావగారు, ఎలాగూ మా సిస్టర్ తో శోభనం సెక్షన్ పూర్తయిపోయింది కాబట్టి ఈ సంసారం కంటిన్యూ చేసేయండి.
బాబు, తాళి కట్టకుండా సంసారం చేస్తే వ్యభిచారము అవుతుంది కానీ సంసారం అవదు.
అంటే మా చెల్లెలు వ్యభిచారంటావా?
Yes, you something is cancer, the man and Chavez. You got the pill, is given and Macmeet, Velpur, Jalgandri, Masmati, Pulasi, what the culture?
Stop it! పుటక్కు జర జర టుబక్కుమే పటారే పట్టే పయాడే తుంబారే పట్టాగరే.
ఏయ్, ఏంటా ఇది దారికి అడ్డంగా కర్ర పెట్టారు?
కర్ర సరిగ్గా చూసి జేబులో 10 రూపాయలు పెట్టరా కుర్రా.
10 రూపాయల? ఏ భూకంప బాధితుల కోసం చందాలు వసూలు చేస్తున్నారా?
ఇది చందాల కర్ర కాదురా కుర్రా, red and white toll gate కర్ర.
టోల్ గేట్ కర్ర? అసలు ఈ టోల్ గేట్ సిస్టమ్ ఈ ఊళ్ళోనే లేదే.
లేదు కాబట్టి కొత్తగా పెట్టాం. 420 కొట్టు. Next next next, stop stop stop. Come on.
బీచ్కి వెళ్తానయ్యా.
బీచ్కే పోతావు, యాక్సిడెంట్ అయిపోతావు, మాకెందుకయ్యా? కమాన్.
గో. ఏంట్రా ఇది?
టోల్ గేట్ బావు గారు.
ఎవరిని అడిగి పెట్టారు?
ఎవరిని ఆడుకోవాల్సిన కర్మ మాకేంటి బావు గారు? మాలో మేము ఆడుకున్నాం, మాకేంటి మేము పెట్టుకున్నాం.
ఈ విషయం ఎస్పీ గారికో ఏఎస్పీ గారికో తెలిస్తే
మా బావగారు పెట్టుకోమన్నారని చెప్తాం.
నా పేరు చెప్తారా?
మీరు కాక మాకెవరున్నారు బావగారు?
ఏడ్చారు. ముందు గేటు తీయండి.
ఓహో, మీరు కూడా వెళ్ళాలా? అయితే 10 రూపాయలు కట్టండి.
నేను తీయమంటున్నది గేటు దాటడానికి కాదు, టోటల్ గా గేట్ ఎత్తేయమంటున్నాను.
టోటల్ గా ఎత్తేయాలంటే మీరు పని చేయాలి బావగారు.
ఏమిటది?
తాళి కట్టి మా చెల్లిని భార్యగా చేసుకోవాలి.
చస్తే చేయి.
అయితే మేము చచ్చినా తీయం.
రండి రండి,
ఎవరయ్యా మీరు? లాకప్పులో ఉన్న ఖైదీలందరినీ బయట తీసుకెళ్తున్నారు.
వీళ్ళ కేసులు పైసలు చేద్దామని.
పైసలు చేయడానికి మీరెవరు?
ఎవరా? ఎస్ఐ అలీబాబా గారు అఫీషియల్ బావమరుదులు.
ఎస్ఐ గారు మాకేం చెప్పలేదే.
మాకు మాత్రం చెప్పారు.
అయితే
నోర్మై, మీరంతా ఎలా మూల కూర్చోండి. ఫీల్డ్ లోకి వచ్చారో పోస్టులు ఎగిరిపోతాయి.
<laughs>
ఏం చేసావయ్యా?
కొబ్బరి తాడు కాజేశానండి.
తాడు కాజేసినందుకు అరెస్ట్ చేశారా?
తాడంటేనండి, దాని కొసలో మేకపిల్లని ఎవరో కట్టేశారండి. చూసుకోకుండా తాడెట్టుకొచ్చేసానండి. దాని కూడా మేకపిల్ల వచ్చేసిందండి. వచ్చిన దాన్ని వదలవేదుకని బడే సాహిబ్కి 400కి అమ్మేశానండి.
అంటే నువ్వు మేక దొంగవి, తాడు దొంగ ఎలా అవుతావు? ఆ 400 అక్కడ కట్టేసి రిలీజ్ అయిపో. నువ్వేంటి?
మరండి ఇది మంచం అనుకోండి.
అర్థమైపోయింది. చేసింది చేసి చూపించక్కర్లేదమ్మా, చెబితే చాలు.
లాడ్జింగ్ లో దొరికిపోయానండి.
అయితే వ్యభిచారం చేసినందుకు 25, దొరికిపోయినందుకు 25, మొత్తం 50 అక్కడ కట్టేసి విడుదలైపో. నెక్స్ట్ నువ్వేంటి?
రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారండి. కంప్లైంట్ ఇద్దామని వస్తే నన్ను అరెస్ట్ చేశారండి.
మరి అదే తలుపేసుకోకుండా పడుకున్నాడు బ్రదరు. పాపం దొంగలు ఏం చేస్తారు, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు.
అదే సంగతి. అయితే 100 ఇక్కడ కట్టేసి ఇక్కడ నుంచి తలుపులేసి పడుకో. ఎలా? నెక్స్ట్.
బ్యాంకులో 20,000 కొట్టేశానండి. అబ్బా,
Very good, very good. అయితే 15,000 మాకు కట్టేసాయి. ఆ క్యాష్ క్యాషీరే కొట్టేశాడని కేసు రాసి ఎఫ్ఐఆర్ లో సంతకం పెట్టేస్తా. వెళ్ళాం. నెక్స్ట్ నువ్వేం చేశావు?
ఇంతవరకు ఏమీ చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఏంట్రా ఇది?
డొనేషన్స్ వసూలు చేస్తున్నాం బాగారు.
డొనేషన్సా? దేనికి?
పాపం వెనకబడిన దొంగలకి సహాయార్థం.
దొంగలకి సహాయమా?
ఆ దొంగతనాల్లో కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళకి కాంపెన్సేషను, ఎక్స్ సర్వీస్ దొంగలకి వృద్ధ దొంగలకి పెన్షన్ ఇచ్చి పక్కా ఇల్లు కట్టిద్దామని.
అంతేకాదు బాబు గారు, దొంగలకి డెల్లలు కట్టుకోవడానికి రుణాలు, కొత్తగా ఈ వృత్తిలో చేరే వాళ్ళకి ట్రైనింగ్ స్కూల్స్, కత్తిర్లు బ్లేడ్లు కొనుక్కోవడానికి సబ్సిడీలు, దొంగతనం చేసే వాళ్ళకి రాయితీలు ఇవ్వాలని ప్రపోజల్ కూడా ఉంది.
ఆహా, ఎంత మంచి ప్రపోజల్ రా. దొంగల పరిశ్రమకి మీరిస్తున్న చేయూతను చూస్తుంటే లారీడు లాఠీలతో విరగదన్ని మీ రుణం తీర్చుకోవాలనిపిస్తోందిరా. మీ అబ్బా, మీ దరిద్ర పనులకి నా పోలీస్ స్టేషన్ దొరికిందా?
ఇక్కడైతే అఫీషియల్ గా కలెక్షన్స్ బాగుంటాయని.
నోరు ముయ్యండి. ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నారా లేకపోతే గోండాలుండే డెన్ అనుకున్నారా? మర్యాదగా ఇక్కడి నుంచి ఖాళీ చేయండి.
మేం వెళ్ళాం.
వెళ్ళకపోతే మీ ముగ్గురిని 3 ఏళ్లు ముగిస్తా.
ఆహా, రై ఎస్పీ గారి లైన్లో పెట్టరా.
మిమ్మ.